శావల్యాపురంకు చెందిన వైసీపీ నాయకుడు ఐరాం మూర్తి టీడీపీ మండల నాయకులపై చేసిన నిరాధారణమైన ఆరోపణలను శావల్యాపురం టీడీపీ నాయకులు మంగళవారం వినుకొండ చీఫ్ విప్ కార్యాలయంలో జరిగిన విలేకరుల సమావేశంలో ఖండించారు. శావల్యాపురం మండల పార్టీ అధ్యక్షులు గుంటూరు సాంబశివరావు, సొసైటీ అధ్యక్షుడు గడిపూడి విశ్వనాథం, రాష్ట్ర బీసీసీఎల్ నాయకులు బత్తుల వెంకటేశ్వర్లు మాట్లాడారు. తాను బీసీ నాయకుడినని టీడీపీ నాయకులు నన్ను బెదిరించారని అసత్య ఆరోపణలు చేయడం సరికాదన్నారు.
Connected.
కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత గ్రామంలో ఎస్సీ, ఎస్టీ, బీసీ కాలనీలో రోడ్లు, డ్రైనేజీ తదితర సమస్యలను వార్డు మెంబర్ల మెజార్టీతో తీర్మానం చేయించి పనులు చేసి పరిష్కరించడం జరిగిందన్నారు. చేసిన పనులకు బిల్లులు చేయడానికి వీలు లేదని పంచాయతీ సెక్రటరీ ఏఈలను ఐరామూర్తి బెదిరించి బ్లాక్మెయిల్ చేశాడని తెలిపారు. తనే బ్లాక్మెయిల్ చేస్తూ టీడీపీ నాయకులపై నిరాధారమైన ఆరోపణలు చేయడం దుర్మార్గమన్నారు. వైసీపీ పాలనలో బీసీలపై అనేక దాడులు జరుగుతుంటే నీవు ఏం చేశావని వారు ప్రశ్నించారు.
ఎలక్ట్రికల్ మీడియాకి ఉదయపూర్వక నమస్కారాలు. నా పేరు బత్తుల వెంకటేశ్వర్లు, రాష్ట్ర తెలుగుదేశం పార్టీ టీడీపీ బీసీఎల్ అధికార ప్రతినిధి, ఎక్స్ సర్పంచి, బొందిలిపాలెం, శావల్యాపురం మండలం. పద్దెనిమిదో తారీఖు ఈ నెల పద్దెనిమిదో తారీఖు శావల్యాపురం మండలం హెడ్ క్వార్టర్లో అన్న నందమూరి తారక రామారావు గారి ముప్పైవ వర్ధంతి కార్యక్రమం సందర్భంగా శావల్యాపురం మండలంలో ఉన్నటువంటి పదిహేను గ్రామ పంచాయతీల నుంచి వచ్చినటువంటి తెలుగుదేశం పార్టీ అభిమానులు కానీ మండల నాయకులు కానీ అందరూ కూడా పాల్గొని అన్న ఎన్టీఆర్కి ఘనమైన నివాళులు అర్పించడం జరిగింది. ఈ సందర్భంగా శావల్యాపురంలో మా మండల పార్టీ అధ్యక్షుడు గుంటూరు సాంబశివరావు గారు మాట్లాడుతూ అందరం కలిసికట్టుగా పనిచేసుకుంటూ ముందుకెళ్లి రాబోయే స్థానిక సంస్థ ఎలక్షన్లో సర్పంచుల నుంచి ఎంపీటీసీలు, జెడ్పీటీసీ, ఎంపీపీ అన్ని కూడా మనందరం కలిసికట్టుగా కలిసి పనిచేసి ఎలక్షన్లో టీడీపీ జెండాని ప్రతి గ్రామంలో ప్రతి సెగ్మెంట్లో ఎగరేయాలని చెప్పేసి సూచన చేస్తూ, ఎవరైనా సరే మేము రెండుగా విడిపోయి నానా రకాల గ్రూపులు పెట్టుకున్నాం అని కొంతమంది వ్యక్తులు ప్రభావం చేస్తున్నారు. మీ వద్ద మీ అందరికి ఇదే విజ్ఞప్తి, ఛాలెంజ్, మీ అందరం గెలిచి ఈ మండలంలో పదిహేను పంచాయతీలు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు గెలిచి మీకు మరి మా టీడీపీ పార్టీ ఏదైనా బహుమానం ఇస్తామని చెప్పి చూడడం జరిగింది. మరి శావల్యాపురం ఎక్స్ సర్పంచి మరి వైసీపీ పార్టీ వాళ్ళు చాలా సీనియరు, అనుభవజ్ఞుడు అని అన్నారు. ఐరామూర్తి గారు మాట్లాడుతూ బీసీ చట్టం చేశారు, ఈ చట్టంలో బీసీలకి న్యాయం చేస్తామని చెప్పేసి టీడీపీ నాయకులు, మండల నాయకులు, మరి నియోజకవర్గ నాయకులు ప్రలోభాలు చెందారు. మరి నాకు అన్యాయం జరిగింది, నన్ను బెదిరించారు, నాకు న్యాయం చేయమన్నాడు. ఏంటి అర్థం? నిన్నెవరు బెదిరించారు, నీకేం న్యాయం చేయాలి, నిన్నేమని బెదిరించారు? ఎవరైనా సరే నీ పేరు పెట్టి కానీ లేకపోతే నీ పార్టీ నాయకుల పేర్లు పెట్టి కానీ ఎవరైనా ఉత్తరించారు? అక్కడ గ్రామ పంచాయతీలో మీరు అభివృద్ధి చేయకపోతుంటే మా తెలుగుదేశం కార్యకర్తలు, నాయకులు కలిసి కొంతమంది వ్యక్తులు అక్కడ ఇబ్బంది అయినటువంటి డ్రైనేజీ బీసీ కాలనీలో కానీ, ఎస్సీ కాలనీలో కానీ, ఎస్టీ కాలనీలో డ్రైనేజీ ప్రాబ్లం ఉండి మరి మురికి కాలువలతో ఇబ్బంది పడుతూ ఉంటే మీరు చేయకపోతే నిధులు ఉంటే ఆ నిధుల్ని తీర్మానం చేపించి పంచాయతీలో డెవలప్మెంట్ కార్యక్రమం చేస్తుంటే నువ్వు కాదు అధికారులను బెదిరించింది, దానికి బిల్లు చేయొద్దు అని చెప్పి ఒక ఎస్టీ సోదరు సోదరిమణి అక్కడ సర్పంచ్గా ఉంటే ఆ సర్పంచ్ని అడ్డు పెట్టుకొని నువ్వు కాదా బెదిరించింది? బీసీలకు అన్యాయం చేస్తున్నారు, నేను బీసీ, మరి మీరే కమిటీ వేసి మళ్ళీ మా బీసీ సోదరుల తర్వాత నన్ను బెదిరిస్తారు, మేము ప్రెస్ మీట్ పెడతారని చెప్పావు. నీలాగా చెప్పాల్సిన అవసరం మాకు లేదు. ఈ తెలుగుదేశం పార్టీలో రాష్ట్రంలో నుంచి కింద స్థాయి వరకు చూస్తే ఈ రాష్ట్రానికి తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు గౌరవనీయులు పల్లా శ్రీనివాసరావు గారు రాష్ట్రంలోని అత్యధికంగా మెజార్టీతో గెలిచిన బీసీ వ్యక్తి. ఆ వ్యక్తికి నారా చంద్రబాబు నాయుడు గారు గౌరవపదంగా మరి ఒక బీసీ క్యాండిడేట్కి అధ్యక్ష పదవి ఇవ్వడం జరిగింది. మీ రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు వరకు క్రీస్తు శేఖులు కింజవరపు ఎర్రమనాయుడు గారి సోదరుడు అచ్చెన్నాయుడు గారిని ఈ రాష్ట్ర బీసీల అధ్యక్షుడిగా చంద్రబాబు నాయుడు గారు చేసి మళ్ళీ తర్వాత మంత్రి పదవి ఇవ్వడం జరిగింది. ఈ రోజు మరి మొన్నటి వరకు కొమ్మాలపాటి శ్రీధర్ గారు పల్నాడు జిల్లా నర్సాపేట పార్లమెంట్ అధ్యక్షుడిగా ఉంటే ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు పల్నాడు జిల్లాలో బీసీ సోదరులకి ఇవ్వాలని చెప్పేసి ఒక ముస్లిం మరి సోదరుడికి అధ్యక్షుడిగా ఇవ్వడం జరిగింది. అది మీకు కనరాట్లేదా? గుంటూరు, బాపట్ల జిల్లా రెండింటికి కూడా ఎస్సీ సోదరులను అధ్యక్షులుగా పెట్టడం జరిగింది. అది మీకు కానరాట్లేదా? కృష్ణా జిల్లా వీరగ గురుమూర్తి గారు గతంలో బీసీఎల్ ప్రధాన కార్యదర్శి, ఇప్పుడు గౌడ కార్పొరేషన్ చైర్మన్, ఆయన ఆ జిల్లాకి అధ్యక్షుడు. కమ్మాస్కి ఇవ్వలేదే. మనం కులం గురించి మాట్లాడుకోకూడదు. ఎందుకు మాట్లా కమ్మాస్ అన్నానంటే గుంటూరు సాంబశివరావు చౌదరి అంట, ఆయన చౌదరి అని అందరూ తెలుసు, వెంకటేష్ చౌదరి అంట, చౌదరి అందరూ తెలుసు, నువ్వు బీసీ అని అందరూ తెలుసు. ఇక్కడ కులంతో నీ ప్రలోభాల కోసం, నీ అవసరాల కోసం కులం పెట్టి ఎదుర్కోవడం అనేది కరెక్ట్ కాదు. మరి నేనున్న ఒక చిన్న పంచాయతీ బొందిలిపాలెం గ్రామం నుంచి మరి నన్ను గౌరవనీయులు జీవీఎస్ ఆంజనేయులు గారు, చీఫ్ విప్ గారు నన్ను ఒక రాష్ట్ర బీసీల అధికార ప్రతినిధిగా నియమించాడు. అది కాదా? నిన్న నీకు ఇచ్చారు, పంచాయతీరాజ్ ఉపాధ్యక్షుడు ఇచ్చారంట. గతంలో మరి టీడీపీ గవర్నమెంట్ ఉన్నప్పుడు, వైసీపీ గవర్నమెంట్ ఉన్నప్పుడు ఎటు వెళ్ళిపోయావు? నువ్వు సర్పంచ్ చేసేటప్పుడు ఒక బీసీ వికలాంగుడు ఎంపీడీఓ శావల్యాపురం మండలానికి, మరి ఆ రోజు ఒక వ్యక్తి మరి ఆ వ్యక్తి మీద దాడి చేస్తే ఆ రోజు ఖండించలేకపోయావే. ఆ రోజు బీసీలు గుర్తుకు రాలేదా? నిజంగా నువ్వు బిల్లు ఆపావా ఆపలేదా? నువ్వు సెక్రటరీకి ఎంపీడీఓలకు ఫోన్ చేసి బెదిరించావా బెదిరించలేదా? అది తెలియజేయ ముందు.